అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో పెన్షన్లు రద్దు అయిన వారు ఈ పత్రాలు ఇస్తే, ఎక్కడిస్తే మీకు మరలా పెన్షన్ అయితే వస్తుంది అనమాట. అది వికలాంగులైనా ఇంకొకలైనా ఇంకొకలైనా ఏం చేయాలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అందులోనే నేను ఇంపార్టెన్స్ లింక్స్ అన్నీ కూడా డాక్యుమెంట్స్ అందులో షేర్ చేస్తాను. ఓకే, చూడండి, చాలామందికి వికలాంగులకి 40% కంటే తక్కువ ఉన్నారని పెన్షన్ రద్దు అయిందని నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ రావడంతో చాలామంది కంగారు పడ్డారు. మరలా ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎవరికైతే మీ పెన్షన్కి ఎలిజిబుల్ కాదు అని మీరు ఈ యొక్క నోటిఫికేషన్స్ అందుకున్నారో, పత్రాలు అందుకున్నారో వాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డు, మీరు అందుకున్నటువంటి ఈ యొక్క ఏదైతే రద్దు సంబంధించినటువంటి పత్రం, అలాగే మీ యొక్క రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, అలాగే మీకు ముందున్నటువంటి సదరం సర్టిఫికేట్, ప్రస్తుతం ఇచ్చిన సదరం సర్టిఫికేట్ తీసుకెళ్ళి మీరు ఎంపీడీఓ కార్యాలయంలో కలవాలి. మీరు డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఏం మిమ్మల్ని పట్టించుకోరు. మీ ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు రీఅసెస్మెంట్ అని మీకు మరలా దీన్ని అప్లై చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మిమ్మల్ని ఈ ఎంపీడీఓ గారు మరలా వెళ్ళి మీరు టెస్టులు చేయించుకున్నారని చెప్తారో అప్పుడు దాకా మీరు ఎటువంటి పరీక్షలు చేయించుకుని పత్రాలు తీసుకుని తీసుకొస్తే మీకు అప్పుడు మరలా దాన్ని ఎలిజిబుల్ చేయడం జరుగుతుంది. సో మీకు ఆల్రెడీ దీనికి సంబంధించిన గైడ్లైన్స్ అన్నీ, గవర్నమెంట్ విడుదల చేసిన గైడ్లైన్స్ అన్నీ మీకు మన వాట్సాప్ ఛానల్లో పెట్టాను, మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. సో వికలాంగులకి అలాగే అట్ the same time కొంతమందికి అంటే దీర్ఘకాలికమైన వ్యాధితో బాధపడుతూ మంచం మీద ఉన్న వాళ్ళకి తక్కువ చేసేసారు, 6,000 రూపాయలు చేసేసారు. అలాగే 60 సంవత్సరాలకు వచ్చిన వికలాంగులకి 4,000 రూపాయలు పెన్షన్ చేసేసారు. సో ఇలాంటి వారికి ఎటువంటి మార్పులు ఉండవు. కానీ పెన్షన్ వివిధ కారణాల వల్ల రద్దు అయ్యి నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళు మాత్రమే ముందు ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్తే అప్పుడు వాళ్ళు ఏరియా హాస్పిటల్లో మిమ్స్ ఏదో ఉంది కదా, వీటికి రిమ్స్ వీటికి పంపించడం జరిగింది. అప్పుడు మీకు ఆ పెన్షన్ ఎలిజిబుల్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో అలా చేయండి, మీకు అన్నీ కూడా వస్తాయి. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.